చమకం అనేది శ్రీరుద్రంలోని రెండవ భాగం. నమకంలో రుద్రుని ప్రార్థిస్తూ ఓ రుద్రా, నీవు భయంకరుడవు కాబట్టి శాంతంగా ఉండుము, మమ్మల్ని రక్షించుము అని చెప్పాము. చమకంలో మాత్రం ఓ రుద్రా, మాకు ఇవి కావాలి, ఇవి ప్రసాదించు అని వరప్రార్థన చేస్తాము. చమకం అనువాకాల సారాంశం. ఒకటవ అనువాకం ప్రకృతి తత్వాలు, అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు మొదలైనవి. రెండు మూడవ అనువాకాలు ఇంద్రియ శక్తులు, మానసిక శక్తులు, బలము. నాలుగు నుండి ఏడవ అనువాకాలు జీవనోపాధికి కావలసిన ధన, పశు, ధాన్య సంపత్తులు. ఎనిమిది తొమ్మిదవ అనువాకాలు యజ్ఞఫలాలు, వేదాధ్యయనం, క్రతువులు. పది నుండి పన్నెండవ అనువాకాలు శారీరక బలం, ఆయుధాలు, విజయం. పదమూడు పద్నాలుగవ అనువాకాలు మేధాశక్తి, మానసిక ప్రశాంతత. పదిహేనవ అనువాకం చివరగా ఓ రుద్ర, మాకు అమృతత్వం ఇవ్వుము అని మోక్షాన్ని ప్రార్థించడం. నమకం శివుని ఉగ్రరూపాన్ని శాంతింపజేసే ప్రార్థన. చమకం శివుని వరప్రాప్తి కోసం చేయు ప్రార్థన. ఈ రెండూ కలిపి శ్రీరుద్రం అని పిలుస్తారు. కాబట్టి శ్రీరుద్రం జపం is equal to భయనివారణ ప్లస్ వరప్రాప్తి ప్లస్ మోక్ష సాధన.
చమకం ఒకటవ అనువాకం. ఓం అగ్నావిష్ణో సజోషసే మా వర్ధంతు వాం గిరః ద్యుమ్నైర్వాజేభిరాగతనుం. పదచ్ఛేదం. ఓం పరబ్రహ్మతత్వ సూచకమైన ప్రణవం. అగ్నే అగ్నిదేవ యజ్ఞమూర్తి శక్తిరూపం. విష్ణో విష్ణుదేవ వ్యాప్తరూపుడు పరిరక్షకుడు. స జోషసే ఒక మనస్సుతో, సఖ్యతతో, అనుకూల భావంతో. ఇమాహ్ వర్ధంతు వాం గిరహ మా ఈ ప్రార్థనలు, గిరహ అంటే వాక్యములు, స్తోత్రాలు, మీరిరువురిని మహిమపరచాలి. ద్యుమ్నైర్ కాంతులతో, ఓజస్సుతో. వాజేభిహ్ ఆహారం, ధనసంపదలతో. ఆగతం రండి, మమ్మల్ని ప్రసన్నం చెయ్యండి. పదార్థ వివరణ. అగ్ని విష్ణువులను ఉద్దేశించి ఇలా ప్రార్థిస్తున్నారు. మా స్తోత్రాలు మీరిరువురికి మహిమ కలిగించాలి. మీరు ప్రకాశంతో, శక్తితో, ఆహారం మరియు ధనసంపదలతో మాకు అనుగ్రహం చెయ్యాలి అని కోరుతున్నారు. అగ్ని యజ్ఞశక్తి, శరీరంలో జీర్ణాగ్ని. విష్ణు సర్వవ్యాప్తి, జీవనస్రవంతి. గిరహ వేదమంత్రాలు, ప్రార్థనలు. వాజ అన్నం, ఆహారపు పుష్టి. ద్యుమ్నం ప్రకాశం, శక్తి, కీర్తి. భావార్థం.
ఓ అగ్నిదేవా, ఓ విష్ణుదేవా, మా ప్రార్థనలు మీరిరువురినీ సంతోషపరచాలి. మీరు ప్రకాశం, బలం, కీర్తి, ఆహారం, సంపదలతో నిండి మాకు రక్షణ కలిగించాలి అని కోరుతున్నారు. రహస్యార్థం, తత్వ వివరణ. అగ్ని కర్మశక్తి అంటే కార్యసిద్ధి. విష్ణు ఆత్మసాక్షాత్కారశక్తి అంటే పరిపూర్ణత. వీరిద్దరూ కలిసినప్పుడు శరీరం ప్లస్ ఆత్మ సమగ్రాభివృద్ధి సాధ్యమవుతుంది. గిరహ అంటే మనస్సు, వాక్యము, కర్మ. భక్తుడు చేసే ప్రతి ప్రార్థన దేవుని వద్ద శక్తిగా చేరుతుంది. వాజ అన్నం మాత్రమే కాదు, జీవనానికి అవసరమైన అన్ని శక్తులు. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ఆహ్వానం, అగ్ని విష్ణువులను సంబోధించడం. ప్రార్థన, Stotralu వారిని మహిమపరచాలని కోరడం. అనుగ్రహం, దేవతలు సంపద, శక్తి, ప్రకాశంతో రావాలని ప్రార్థన. తాత్విక మరియు శాస్త్రీయ విశ్లేషణ. తాత్వికం: ఈ మంత్రం మనిషి జీవితంలో శరీరబలం అంటే అగ్ని, మనోశాంతి అంటే విష్ణు రెండూ సమతౌల్యం కావాలని సూచిస్తుంది. శాస్త్రీయ విశ్లేషణ: అగ్ని శరీరంలో మెటబాలిజం, డైజెషన్ సూచన. విష్ణు జీవనశక్తి, సర్క్యులేషన్, రెస్పిరేషన్. వాజా న్యూట్రిషన్, ఎనర్జీ సోర్స్. ద్యుమ్నం ఇమ్యూనిటీ, మెంటల్ బ్రైట్నెస్. ఇది ఒక హోలిస్టిక్ హెల్త్ విజ్ఞప్తి లేదా వేడుకోవడం. Physical plus mental plus spiritual wellbeing కోసం ఈ మంత్రం ద్వారా మనం శక్తి, బలం, ఆహారం, కీర్తి, ఆరోగ్యం అన్నీ కలగాలని ప్రార్థిస్తున్నాము. మొదట అగ్ని అండ్ విష్ణువులను సంబోధించడం అంటే కార్యం మొదలుపెట్టే ముందు శక్తి, రక్షణ, కాంతి అన్నీ సమకూర్చుకోవాలని సూచన.
వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసితిశ్చ మే ధీతిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే అపానశ్చ మే వ్యానశ్చ మే అసుశ్చ మే చిత్తం చ మ ఆధీతం చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే దక్షశ్చ మే బలం చ మ ఓజశ్చ మే సహశ్చ మ ఆయుశ్చ మే జరా చ మ ఆత్మా చ మే తనూశ్చ మే శర్మ చ మే వర్మ చ మే అంగాని చ మే అస్థాని చ మే పరూంషి చ మే శరీరాని చ మే పదచ్ఛేదం, పదాల విభజన మరియు అర్థం. వాజశ్చ ఆహారం, అన్నపుష్టి, ప్రసవః సంతానం, సృజనశక్తి, ప్రయతిః శ్రద్ధ, నియమం, ప్రసితిః యజ్ఞఫలసిద్ధి, విజయం, ధీతిః బుద్ధి, జ్ఞానప్రవాహం, క్రతుః సంకల్పశక్తి, దీక్ష, స్వరః స్వరమాధుర్యం, శబ్దసమర్థ్యం, శ్లోకః స్తోత్రరచన, కీర్తన, శ్రావః కీర్తి, ప్రసిద్ధి, శృతిః వేదజ్ఞానం, ఉపనిషద్జ్ఞానం, జ్యోతిః వెలుగు, ఆధ్యాత్మిక ప్రకాశం, సువః శుభమయ లోకము, స్వర్గసుఖం, ప్రాణః ప్రాణవాయువు, ఆక్సిజన్ శక్తి, అపానః నిశ్వాసవాయువు, విసర్జన శక్తి, వ్యానః శరీరమంతా వ్యాప్తి చేసే శక్తి, అసుహు జీవశక్తి, చిత్తం మనస్సు, ధ్యానస్థితి, ఆధీతం అభ్యసించిన విద్య, వాక్ వాక్పటిమ, వాక్ సామర్థ్యం, మనః ఆలోచన, ధారణాశక్తి, చక్షుః కళ్ళు, శ్రోత్రం చెవులు, దక్షః కర్మశక్తి, బలం శక్తి, శారీరక బలం, ఓజః తేజస్సు, ఇమ్యూనిటీ, సహః సహనం, సహనశక్తి, ఆయుః దీర్ఘాయుష్షు, జర సౌమ్య వృద్ధాప్యం, ఆత్మ పరమాత్మ సాక్షాత్కారం, తనుః శరీరము, శర్మచమే శాంతి సుఖం, వర్మచమే కవచం రక్షణ, అంగాని అవయవాలు, అస్థాని ఎముకలు, పరుంక్షిచమే శరీరబలం కండరాలు, శరీరాణిచమే మొత్తం శరీర వ్యవస్థ. భావార్థం, సరళ వివరణ. ఓ రుద్రా, నాకు అన్నపుష్టి, సంతానం, బుద్ధి, సంకల్పశక్తి, మంచి స్వరం, కీర్తి, వేదజ్ఞానం, జ్యోతి, స్వర్గసుఖం, ప్రాణశక్తి, విద్య, వాక్పటిమ, మనోనిగ్రహం, ఇంద్రియబలం, ఓజస్సు, సహనం, దీర్ఘాయుష్షు, రక్షణ, శరీర ఆరోగ్యం అన్నీ ప్రసాదించు. నా శరీరం మొత్తం ఆరోగ్యంగా ఉండి నా ఆత్మకు శాంతి రక్షణ కలగాలి అని ప్రార్థన. రహస్యార్థం, తత్వ వివరణ. వాజం అన్నం మాత్రమే కాదు, ఇది ప్రాణబలంకు సంకేతం. ప్రసవం కేవలం సంతానం కాదు, సృజనాత్మకత, క్రియేటివ్ పవర్. ధీతిః క్రతుః జ్ఞానం ప్లస్ సంకల్పం, ఆధ్యాత్మిక సాధనలో విజయం. ప్రాణ, అపాన, వ్యాన యోగశాస్త్రంలో ప్రధానమైన పంచప్రాణాలు ఆత్మా, తనుహు, శర్మ, వర్మ. ఇవి మనిషి స్థూల, సూక్ష్మ కారణ శరీరాలు దైవరక్షణలో ఉండాలని సూచన. అంగ, అస్థి, శరీరం శరీరారిక ఆరోగ్యమే ఆధ్యాత్మిక సాధనకు పునాది. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర.
ఒకటి, అనుక్రమణ, ఒక్కొక్క దశలో అవసరమైన వరాలు. రెండు, శరీరం, మనస్సు, ఆత్మ అనే మూడు స్థాయిలను కవర్ చేయడం. మూడు, ఇంద్రియాలు, ప్రాణాలు, విద్య, వాక్పటిమ, బలం, రక్షణ అన్నీ సమగ్రంగా పొందాలని ప్రార్థన. తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ దృష్టి. ప్రాణ, అపాన, వ్యాన ఇవి రెస్పిరేషన్ అండ్ సర్క్యులేషన్ సిస్టమ్స్. ఓజస్సు, బలం, శరీర రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ. వాక్, మనస్సు, చిత్తం, మానసిక ఆరోగ్యం, కాగ్నిటివ్ ఎబిలిటీస్. అంగాలు, ఎముకలు, కండరాలు, ఫిజియాలజీ అండ్ అనాటమీ సూచన. శర్మ, వర్మ, మనస్సుకు మెంటల్ పీస్, శరీరానికి బయోలాజికల్ ప్రొటెక్షన్. భౌతికం శరీర ఆరోగ్యం, మానసికం శరీరశక్తి, ఆధ్యాత్మికం ఆత్మశాంతి. చమక ప్రశ్న. ప్రథమ అనువాకం యొక్క ఈ భాగం మనిషి జీవితానికి కావలసిన ప్రతి శక్తి, ఆహారం నుండి మోక్షం వరకు అన్నీ కోలుతూ ఉంటుంది. ఇది మనిషి యొక్క జీవన సమగ్రత కోసం దైవానుగ్రహం కోరే మంత్రం.